అది 1996 సంవత్సరం. మెగాస్టార్గా నెంబర్ 1 సింహాసనం మీద ఉన్న చిరంజీవికి కొన్ని ఫ్లాప్లు, స్పీడ్ బ్రేకర్స్ కనిపించాయి. అలానే ఇమేజ్కి వచ్చిన ముప్పేం లేదు, కానీ ఒక రకమైన వెలితి అభిమానుల్లో మొదలైంది ఆ టైంలో. హిట్లర్ సినిమా నిర్మాణంలో ఉన్నప్పుడే చిన్న తమ్ముడు పవన్ కళ్యాణ్ అరంగేట్రాన్ని ప్రకటించినప్పుడు భవిష్యత్తులో ఈ అబ్బాయి ఒక జన సునామీగా మారతాడని ఎవరు ఊహించుండరు. ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో రూపొందిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా కమర్షియల్గా సేఫ్ అయినా ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టలేదు. కానీ ఈ సినిమాలో రియల్ ఫైట్ చేసిన pawan kalyan అనే ధైర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ సినిమా. రెండో సినిమా గోకులం సీత సినిమాలో కొంత నెగిటివ్ షేడ్ ఉన్న పాత్ర చేసిన నటనలో పరిణితి కనిపించింది పవన్ కళ్యాణ్లో. ఆ తర్వాత సుస్వాగతం సినిమా ఇంకో మెట్టు పైకి తీసుకెళ్లింది. ఆ తర్వాత తొలి ప్రేమ సినిమా రూపంలో దొరికిన మలుపు మెగాస్టార్ తమ్ముడిని పవర్ స్టార్ గా మార్చే క్రమంలో మొదటి మెట్టుగా మారింది. ఈ సినిమా నుంచే అప్పుడు యూత్ పవన్ కళ్యాణ్ తమను తాము చూసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన తమ్ముడు, బద్రి సినిమాలు దానికి మరింత దోహదం చేశాయి. ఆ తర్వాత వచ్చిన ఖుషి సినిమా సృష్టించిన చరిత్ర దెబ్బకి వసూలు ఖాతాలు బద్దలవడమే కాదు, అప్పుడు యూత్ కి పవన్ కళ్యాణ్ ఒక ఐకాన్ గా మారిపోయాడు. సొంత దర్శకత్వంలో జానీ అనే సినిమా శరాఘాతంగా తగలకపోయి ఉంటే మాత్రం తన ప్రయాణం త్వరగా ఇంకో స్థాయికి వెళ్లేది. ఆ తర్వాత గుడుంబా శంకర్, బాలు, బంగారం, అన్నవరం సినిమాలు అంచనాలు పూర్తిగా అందుకోలేకపోయినా జల్సా సినిమా మాత్రం అభిమానుల ఆకలిని తీర్చగలిగింది. ఖుషి సినిమా రేంజ్ కాకుండా వింటేజ్ పవన్ కళ్యాణ్ బయటకు తెచ్చింది ఈ సినిమా. మళ్లీ కొమరం పులి, తీన్మార్, పంజా సినిమాలతో హ్యాట్రిక్ ఫ్లాప్లు. ఈ టైంలో పవన్ కళ్యాణ్ మార్కెట్ మీద అనుమానాలు తలెత్తాయి. వాటిని పటాపంచలు చేస్తూ గబ్బర్ సింగ్ అనే సునామీ టికెట్ కౌంటర్ల మీద విరుచుకుపడింది. రికార్డులు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయాయి. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా మరో మంచి ప్రయత్నం అని చెప్పాలి. రిలీజ్కి ముందే ఫైరేస్కి గురైన ఇండస్ట్రీకి నిలవడం బహుశా ఒక అత్తారింటికి దారేదికి సినిమాకు మాత్రమే సాధ్యమేమో. ఆ తర్వాత వచ్చిన గోపాల గోపాల సినిమా ఓకే అనిపించుకోగా సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి సినిమాలు మరోసారి నిరాశను మిగిల్చాయి. అయితే 2014 సంవత్సరంలో జనసేన పార్టీ స్థాపన ద్వారా తన లక్ష్యాన్ని మార్చుకున్న పవన్ కళ్యాణ్ 2 సార్లు ఎన్నికల్లో అపజయం చూసినా వెనుకడుగు వేయలేదు. ఎక్కడ పడితే అక్కడే లేవాలన్న సంకల్పంతో పార్టీని నడుపుతూ అభిమానుల అండతో 10 ఏళ్ల తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వంలో 21 సీట్లతో క్లీన్ స్వీప్ అందుకోవడం తన పట్టుదలకు నిదర్శనం. అందుకే డిప్యూటీ సీఎం పదవి కోరి వరించింది. ఒక పక్క ఫ్యాన్స్ కోసం సినిమాలు, మరోపక్క ప్రజల కోసం రాజకీయాలు. ఇలా రెండు పడవల ప్రయాణంలో ఎప్పుడు పట్టు తప్పని power star pawan kalyan.